విశాఖ జిల్లా గాజువాక అజీమాబాద్ లో అంజుమాన్ ఈ గౌస్ ముస్లిం వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రంజాన్ వేడుకల్లో భాగంగా భారీ ఇఫ్తార్ ఏర్పాటు చేశారు. సుమారు 3000 మంది ముస్లిం సోదరులు, మహిళలు పాల్గొని ఇఫ్తార్ విందును స్వీకరించారు. వైసీపీ గాజువాక సమన్వయకర్త తిప్పల దేవన్ రెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఇఫ్తార్ విందు ఆత్మీయత మరియు మత సామరస్యానికి ప్రతీక అని చెప్పారు. ముస్లిం సోదరులంతా మండు వేసవిలో కనీసం మంచినీళ్లు కూడా తాగకుండా ఉపవాసాలు ఉండి ప్రత్యేక ప్రార్థనలు చేయడం శుభపరిణామం అన్నారు. ఈ కార్యక్రమంలో వార్డు కార్పొరేటర్ మొహమ్మద్ ఇమ్రాన్, నేతలు గంధం వెంకట్రావు, వైసీపీ స్పోకెన్ పర్సన్ ఎస్ఎండి గౌస్, నజీర్ అహ్మద్, రబ్బానీ, ఆఫీస్, దుబాయ్ బాషా, కార్పొరేటర్ మొహమ్మద్ రఫీ, గోమాడ వాసు తదితరులు పాల్గొన్నారు.
21 డేస్ ఈ మంచి మీకున్నటువంటి ఈ మంచి రోజులు, మరి ఎన్ని రోజులు కూడా చాలా చక్కగా, చాలా దీక్షగా మీరు చేస్తున్నటువంటి ఆ పూజ, అల్లా ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని, మరి ఈ ప్రాంతం అంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, మనందరం కూడా ఐకమత్యంతో ఉండి సోదర భావంతో మనం ముందుకు సాగాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మమ్మల్ని కూడా ఆహ్వానించినటువంటి కమిటీ పెద్దలందరికీ మరొకసారి పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ, గౌస్ పార్టీ కమిటీ ఆ పార్టీ వాళ్ళందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
కఠిన దీక్ష చేస్తూ ఈ మతాచార ప్రకారంగా మీరు చేస్తూ ఉపవాస దీక్ష కానివ్వండి, కఠిన దీక్ష చేస్తూ మరి నెల రోజులుగా మీరు చేస్తున్నటువంటి కార్యక్రమానికి మరి మమ్మల్ని కూడా ఇవాళ గౌస్ పార్టీ వారు పిలిచి ఈ కార్యక్రమంలో పాల్గొనే అవకాశం కలిగించినందుకు వారందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మీ అందరికి కూడా రంజాన్ మాసం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తాం. అలాగే పెద్దలు బాసా గారు కానీ, అలాగే ఇమ్రాన్ గారు, అలాగే మా సోదరుడు మరి గాజువాక నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ అయినటువంటి దేవన్ రెడ్డి గారు, మరి మరో సోదరుడు మరి వైసీపీ మన తెలుగుదేశం పార్టీ ఈ వారం సంతోషం. ఎందుకంటే ఎంత ఒక మంచి కార్యక్రమంలో ఒక మతాచార ప్రకారంగా ఎంతో కఠినంగా ఉన్నటువంటి దీక్ష చేస్తూ, ఉపవాస దీక్ష చేస్తూ ఈ నెల రోజులు కూడా ముస్లిం సోదరులు ఒక ఐకమత్యం భావంతో ముందుకెళ్తున్నటువంటి కార్యక్రమం. అలాంటి కార్యక్రమంలో నాకు కూడా అవకాశం కలిగించినందుకు మీకు అందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాం. తప్పనిసరిగా, ఎందుకంటే మనందరం కూడా సోదరి భావంతో ఈ ప్రాంతంలో మనందరం కలిసి నివసిస్తున్నటువంటి ప్రాంతం. ఎందుకంటే మతాలు ఎవరి మతం వాళ్ళ గొప్పది. ఒక మతాన్ని మనం కించపరుస్తూ ఇంకో మతాన్ని పొగిడే పరిస్థితి అయితే కాదు ఇక్కడ. ఎందుకంటే అందరం కూడా సమానమైనటువంటి భావంతో ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఇది ఒక ఈ దేశంలో మనందరం కూడా ఒక సామాజికంగా ముందుకెళ్ళవలసిన అవసరం ఉంది, కలిసి ముందుకెళ్ళవలసిన అవసరం కూడా ఉంది. కాబట్టి ఆ సందర్భంలో మనందరం కూడా సోదరి భావంతో కలిసి వెళ్ళాలని చెప్పేసి కూడా మిమ్మల్ని అందరూ కూడా హృదయపూర్వకం కోరుకుంటూ, మరి ఈ వార్డులో మేమందరం కూడా నివసిస్తుంటాం. ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా సరే మేము కూడా.